నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం. ప్రభుత్వ కొనుగోళ్లు కొనసాగుతున్నప్పటికీ పురోగమించని కందుల ధరలు. ఈ ఏడాది కందుల ఉత్పత్తి భారీగా పెరిగినందున ప్రభుత్వ కొనుగోళ్లు లక్ష టన్నులకు చేరినప్పటికీ ధరలకు చైతన్యం లేదు. వ్యాపారులు సరుకు కొనుగోలుకు ఆసక్తి చూపనందున కందులు మరియు పప్పు ధరలు దిగజారుడు బాట వదలడం లేదు. ముంబైలో లెమన్ కందులు ఒక వంద తగ్గి ఆరు వేల ఎనిమిది వందల యాభై నుండి ఆరు వేల తొమ్మిది వందలు, మట్వారా ఆరు వేల ఏడు వందల యాభై, మొజాంబిక్ గజ్జర్ కందులు ఆరు వేల ఎనిమిది వందల యాభై, చెన్నైలో లెమన్ కందులు కొత్త సరుకు ఆరు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాబోయే రోజులలో దిగుమతులు జోరందుకోగలవని తెలుస్తోంది. మహారాష్ట్రలోని లాతూర్, సోలాపూర్, అకోలా, ఖాంగాము ఉత్పాదక కేంద్రాల మార్కెట్లలో ఎడతెరిపి లేకుండా సరుకు రాబడి అవుతున్నది. లాతూర్లో అరవై మూడు నంబర్ మారుతి తెలుపు, గులాబీ కందులు ఏడు వేలు నుండి ఏడు వేల నాలుగు వందల యాభై, అకోలాలో ఏడు వేల ఎనిమిది వందలు, మారుతి ఏడు వేల ఐదు వందల యాభై మరియు కర్ణాటకలోని గుల్బర్గా, యాద్గిర్, బీదర్, రాయచూర్ మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో ఏడు వేలు నుండి ఏడు వేల ఏడు వందలు, గుజరాత్లోని రాజ్కోట్లో ఏడు వేలు నుండి ఏడు వేల ఏడు వందలు, దాహోద్లో ఐదు వేల ఆరు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, తెల్లకందులు ఆరు వేల ఒక వంద నుండి ఆరు వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. నాగ్పూర్, అకోలా ప్రాంతాలలో పప్పు మేలిమి రకం పదకొండు పాయింట్ మూడు సున్నా సున్నా నుండి పదకొండు వేల ఐదు వందలు, సవానంబర్ పప్పు పదివేల ఆరు వందలు నుండి పదివేల ఎనిమిది వందలు, గుల్బర్గా సార్టెక్స్ పప్పు బెంగళూరు కోసం పదివేల ఏడు వందలు నుండి పదకొండు వేలు, నాన్ సార్టెక్స్ పదివేలు, మహారాష్ట్ర సరుకు పదివేల ఆరు వందలు నుండి పదకొండు వేల రెండు వందలు, మహారాష్ట్ర కందులు కట్ని డెలివరీ ఏడు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, రాయ్పూర్ డెలివరీ ఏడు వేలు నుండి ఏడు వేల నూట యాభై, కర్ణాటక కందులు విరుద్ నగర్, ట్యుటికోరిన్, ఈరోడ్ డెలివరీ ఏడు వేల ఆరు వందలు, తెల్ల కందులు ఏడు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.